హాయ్ అండి, నేను ఈరోజు కాకరకాయ పులుసు చేస్తున్నాను. ఇప్పుడే తెంపినవి ఫ్రెష్గా ఉన్నవి కాకరకాయలు లేతాయి. సో మా ఆయన ఎక్కడో తీసుకొచ్చాడు, ఎవరో ఇంటి దగ్గర ఒప్పిస్తే తెంపుకొచ్చాడు అంట. సో వాటిని చిన్నగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చాలామంది అయితే ఆ పైన గరుకులు గరుకులు అనేది చాకుతో తీసేస్తారు, చేదు ఉంటుందని కూడా, లేకపోతే చేదు ఉంటుందని తీసేస్తారు. నేనైతే అలా తీసేయట్లేదు. సో అది అలానే ఉంచి ఇందులో గల్లుప్పు ఒక 2 స్పూన్లంత గల్లుప్పు వేసి బాగా పిసికితే అందులో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్ వచ్చేదాకా పిసకాలి. ఇలా పిసికినాక కొన్ని నీళ్లు పోసి మంచిగా కడుక్కొని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. దీనికోసమని నేను ముందుగానే ఒక ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకొని, అలాగే ఒక 4 మిర్చి, మినపప్పు, జీలకర్ర, ఆవాలు రెడీ చేసి పెట్టుకున్నాను. సో దీనిలోకి పేస్ట్ కోసమని కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, ఒక 4 జీడిపప్పు ఇవి మిక్సీకి వేసుకోవాలి. నేను చెప్తాను మళ్ళీ. దీనికోసమని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఫస్ట్గా పోపు దినుసులు వేసి అవి చిటపటలాడాక ఒక 4 మిర్చి వేసి అవి కూడా కొంచెం గోలాక అందులో ఉల్లిగడ్డలు వేసి లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. సో అది వేగాక అందులో అల్లం, పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అది వేగాక మనం కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేయాలి. వేసి ఇది చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. సో అలా ఫ్రై అయితేనే చేదు ఉండదు, మళ్ళీ టేస్ట్ బాగుంటుంది. ముందుగా నేను మిక్సీ పట్టుకున్న నువ్వులు, జీడిపప్పు, పల్లీల పేస్ట్, ఈ పేస్ట్ కూడా అది ఫ్రై అయ్యాక అందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలే అంతవరకు కలుపుకోవాలి. ఈ పేస్టు, కాకరకాయ ముక్కలు, ఈ కారం ఇవన్నీ మంచిగా పట్టేదాకా కలుపుకోవాలి. సో ఆయిల్ ఇలా రావాలి. ఇలా ఆయిల్ వచ్చాక ఇందులో చింతపండు పిసికి పోసుకోవాలి.
అక్కకు చూపెట్టమను.
ఇందులో కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. సో ఇలా చేస్తే చక్కటి కాకరకాయ పులుసు రెడీ. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఈ కాకరకాయ పులుసును తింటారు. సో మీరు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.